Hi friends, good evening friends. మన ఇంట్లో చేపల పులుసు ఎలా చేస్తాము, ఇప్పుడు బ్యాచిలర్స్ చేపల పులుసు ఎలా చేస్తారో మీకు ఒక్కసారి నేను చూపిద్దామని చేశాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఫస్ట్గా మనకి కారం, ఉప్పు, నూనె, చింతపండు రసము అండ్ చేపలు అండ్ మనం బాగా మిక్స్ చేసుకుంటాం కదా ఫ్రెండ్స్. అంటే ఉల్లిపాయలు అది మిక్సీ చేసుకుంటాము. అందుకనే అందుకని ఏం చేస్తున్నామంటే ఫస్ట్ మనం ఒక గిన్నెలో బాగా కడిగేసిన చేపలు తీసుకుంటాం ఫ్రెండ్స్. చేపలు తీసుకున్నాక దాంట్లో అల్లం వేసుకున్నాక, అల్లం ఎందుకంటే టేస్ట్ పోవడానికి, టేస్ట్ బాగుంటుందని అప్పటికప్పుడే <clears throat> bachelors అయితే రెండు ప్యాకెట్లు తీసుకొచ్చేస్తారు. అల్లం పేస్ట్ వేసిన తర్వాత ధనియాల పౌడర్ కూడా వేసేసాము. మన ఇంట్లోలాగా కాకుండా బ్యాచిలర్స్ ఎలా చేస్తారని మా అల్లుడు వచ్చారు, మా అన్నయ్య వాళ్ళ కొడుకు. తను వస్తే అత్త నేను చేస్తాను అత్తయ్య అని చేపల పులుసు చేశాడు ఫ్రెండ్స్. ఒకసారి అయితే మీరు ఎలా చేస్తారో కూడా చెప్పండి. బ్యాచిలర్స్ ఎలా చేస్తారా, ఇంకా వేరే విధంగా కూడా చేస్తారా అని కూడా చెప్పండి ఫ్రెండ్స్. యాక్చువల్గా మనం సాల్టు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ధనియాల మసాలా పౌడర్ వేసాము. బాగా వేసిన తర్వాత దాన్ని కారం కూడా వేసాము. ఒక రెండు మూడు స్పూన్ల దాకా కారం వేసాము. ఎందుకంటే మనకి చేపల స్మెల్ రాకోకుండా ముందుగా మనం ముందు అన్నీ వేసుకున్నాక మనకి మిక్సీ చేసుకోవడానికి ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంటుందో ఒకసారి మీరు ఏ విధంగా తయారు చేస్తారో. నేనైతే వేరే విధంగా అయితే చేస్తాను, మా అల్లుడేమో వేరే విధంగా చేశారు. దానికి దీనికి డిఫరెంట్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎర్రగా ఉంది కారం కూడా. తర్వాత పసుపు ఖచ్చితంగా వేస్తాం ఫ్రెండ్స్, పసుపు ఖచ్చితంగా వేస్తాము. తర్వాత అది బాగా అలా అటు ఇటు తిప్పాను. తిప్పిన తర్వాత మనకి ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే చేత్తో తిప్పుకోకుండా దాన్ని అలా ఇలా తిప్పాలి, పైకి కిందకి. అలా తిప్పుకుంటేనే మనకి బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చేపలు ఎలా ఈక్వల్ అవుతుందో. తర్వాత నాని అన్నాడు, అలా కాదత్తయ్య ఒకసారి స్పూన్తో కూడా తిప్పేద్దాము అత్తయ్య అని చెప్పేసి స్పూన్తో కూడా ఫ్రెండ్స్ తిప్పేశారు. ఇప్పుడు చేపలు కూడా ఎలా తయారు చేసే విధానం కూడా చూపిస్తాం ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. తర్వాత నాని అన్నాడు, అత్తయ్య దీంట్లో ఆయిల్ వేసిన తర్వాత ముక్కకి మసాలా అంతా పడుతుంది అత్తయ్య, అందుకని ఆయిల్ వేసాను అత్తయ్య అని చెప్పేసి ఆయిల్ వేసాడు ఫ్రెండ్స్. తర్వాత ఒక బౌల్ పెద్ద గిన్నె వేసి పెట్టుకొని స్టవ్ వెలిగించిన తర్వాత దాంట్లో తగినంత ఆయిల్ వేస్తాము. ఎందుకంటే దీంట్లో కొవ్వు అన్నీ ఉంటాయి కాబట్టి ఆయిల్ అయితే తగినంత వేసుకుంటాం. ఎక్కువ వేసినా కూడా టేస్ట్ ఉండదు ఫ్రెండ్స్ ఎప్పుడైనా కానీ. మీరైతే ఇంట్లో ఎలా తయారు చేస్తారో కూడా చేపలు ఒకసారి ట్రై చేయండి. తర్వాత పచ్చిమిర్చి వేసాం ఫ్రెండ్స్. పచ్చిమిర్చి బాగా వేసిన తర్వాత అటు ఇటు తిప్పేసిన తర్వాత పచ్చిమిర్చి బాగా తిప్పుతాం ఫ్రెండ్స్. ఎందుకంటే పచ్చిమిర్చి బాగా అయిన తర్వాతే మనం చేపలు వేయడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత మనం ముందుగాను ఉల్లిపాయలు మనం చిన్న చిన్న ముక్కలు వేసుకుంటాము. అలా కాకుండా నాని ఏం చేశాడంటే మొత్తం మిక్సీ వేశాడు ఫ్రెండ్స్. ఆనియన్స్ అన్నీ మిక్సీ వేసేసి దాంట్లో వేసేసాడు. ఎందుకంటే ఆ టేస్ట్ వేరేగా ఉంటుందంట. అత్తయ్య నేను ఇలానే చేస్తాను అత్తయ్య అని చెప్పి నేను చేస్తాను అత్తయ్య అని చెప్పేసి చేశాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు మిక్సీ వేసిన తర్వాత అవి కొంచెం ఎర్రగా రావాలంట. అందుకనే పది నిమిషాలు అలా పెట్టాడు ఫ్రెండ్స్. పెట్టిన తర్వాత మనకి కొంచెం ఎర్రగా వస్తుంది. అంటే మిక్సీ వేసాం కదా, ఆటోమేటిక్గా మిక్సీ వేసిన తర్వాత ఆటోమేటిక్గా ఎర్రగా రావాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంటుందో, పొగలు చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తుందో. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి నాకు ఏ విధంగా చేస్తారో కూడా చేపల పులుసు చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి చూడండి ఎర్రగా అయ్యిందా లేదా చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకా ఎర్రగా అవ్వలేదు. ఆనియన్స్ కొంచెం ఎర్రగా అవుతేనే చేపల పులుసు టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఎలా చేస్తానో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కూడా చెప్తాను ఫ్రెండ్స్ మీకైతే. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, చాలా బాగుంటుంది చేపల పులుసు అంటే నాకైతే చాలా ఇష్టము. ఇప్పుడు కాదు, రెండు వారాలు అవుతుంది చేపల పులుసు చేసి. మా నాని అల్లుడు వచ్చిన తర్వాత చేశాడు. చేసిన తర్వాత కొంచెం ఎర్రగా వస్తుంది చూడండి. తర్వాత స్పూన్తో అటు ఇటు తిప్పాము ఫ్రెండ్స్, ఎందుకంటే మాడ మాడిపోతుంది కాబట్టి, మాడకోకుండా మనకి టేస్ట్గా ఉండాలి కాబట్టి అటు ఇటు అయితే తిప్పాము ఫ్రెండ్స్. చూడండి ఒకసారి మీరు ఏ విధంగా చేస్తారో కూడా ఒకసారి కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేస్తే మీరు ఎలా చేస్తారో మేము ఎలా చేస్తామో తెలుస్తుంది. తర్వాత ఆనియన్స్ బాగా ఎర్రగా అయింది చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆనియన్స్ ఎర్రగా అవుతేనే మనకి చేపల పులుసు టేస్ట్గా ఉంటుంది. అది ఎంత టైం అయినా పట్టని, చిన్న సన్నగా మీ మీడియం స్లోలో చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎప్పుడైనా స్లోలో చేసుకుంటేనే చేపల పులుసు చాలా బాగుంటుంది. తర్వాత ఆని ఆయిల్ సరిపోలేదని చెప్పి మళ్ళీ ఆలి ఆలి ఆలివ్ ఆయిల్ వేసాము. అందుకని బుడగలు కూడా వస్తుంది చూడండి ఫ్రెండ్స్, పొగలు కూడా వస్తుంది. తర్వాత దీన్ని ఏం చేయాలని చెప్పేసి చింతపండు మనం గుజ్జు తీసి పక్కన పెట్టుకుంటాం కదా, అలా కాకుండా టీ పొడి గరిటతో వడపోసాం ఫ్రెండ్స్. చూడండి మీకు ఎంత విధంగా చేపల పులుసు ఇలా కూడా చేస్తారా అని కూడా మీకు తెలుస్తుంది. మళ్ళీ గ్రీన్ సరిపోలేదని చెప్పి మళ్ళీ టీ గరట పెద్దది తీసుకొచ్చాము, అది కూడా సరిపోలేదని చెప్పేసి ఇప్పుడు ఇంకొక విధంగా చేసాము. మీరు చూస్తే థ్రిల్ అయిపోతారు ఫ్రెండ్స్, దీంట్లో చేపల పులుసు ఇలా కూడా చేస్తారా అని. తర్వాత అలా అలా చేసి చేసి చేపల పులుసు అయితే చింతపండు పులుసు అయితే పులుసేసాము. పులుపు దాంట్లోకి వేసేసాము ఫ్రెండ్స్. చూడండి చేత్తో కూడా తిప్పి తిప్పితే అది కొంచెం స్లోగా అయ్యింది ఫ్రెండ్స్. ఎందుకంటే అది టీ గరట కదా బట్టి మనకి ఎలా ఉంటుందో కూడా తెలుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు తెలుస్తుంది చేపల పులుసు ఎలా తయారు చేసాము, బ్యాచిలర్స్ ఎలా చేస్తారు. బ్యాచిలర్స్ ఇంట్లో ఏముండవు కదా ఫ్రెండ్స్, జస్ట్ మామూలుగా క్యాజువల్గా ఒక గిన్నె ఉంటే చాలు, ఉప్పు కారం బయట నుంచి మసాలా తెచ్చుకుంటారు. అందుకని నేను కూడా ఒకసారి ట్రై చేయండి అని చెప్తున్నాను.
మీరు కూడా ఇలా ట్రై చేసి కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దాన్ని అటు ఇటు తిప్పాము. తర్వాత కొంచెం పులుపు సరిపోయిందా లేదని మళ్ళీ వాటర్ వేసాము. అంటే పులుపు ఎక్కువగా ఉంటుందేమో అనుకుని మళ్ళీ వాటర్ వేసాము. తర్వాత సన్న సెగ పెట్టాము ఫ్రెండ్స్. ఎందుకంటే ఉల్లిపాయలు ఎర్రగా అయింది కదా ఫ్రెండ్స్, అందుకని సన్న సెగ పెట్టాము. అవి ఎక్కువగా బుడగలు కూడా రావాలంట. దాంట్లో మళ్ళీ ఉప్పు కూడా వేసాము రెండు స్పూన్లు, అంటే పులుపు తగ్గిపోయిద్ది అని చెప్పేసి. ఉప్పు వేసిన తర్వాత దాంట్లో మళ్ళీ కారం వేసాము, పసుపు కూడా వేసాము. మీరు చూడండి ఒకసారి మేము ఎలా చేసాము, మీరు ఎలా చేస్తున్నారు, బ్యాచిలర్స్ ఎలా చేస్తున్నారు అంటే బ్యాచిలర్స్కి ఇంత కష్టమా అంటే ఇంట్లో చేసే విధంగా వాళ్ళు ఈక్వల్గా ఒక పదిహేను నిమిషాలు అయితే చేసేస్తారు. మనకి మళ్ళీ ఇంత నాంచరు. చూడండి ఫ్రెండ్స్, బుడగలు కూడా వచ్చేసినాయి చూడండి. అలా బుడగలు వస్తేనే మనం చేపల ముక్కలు ఒక్కొక్కటి వేయడానికి ఈజీగా ఉంటుంది. మునిగిపోవాలన్నమాట చేపలు ఎప్పుడైనా కానీ, మునిగితేనే ఆ టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఎప్పుడైనా కానీ. చూడండి, తలకాయ వేసాను, తర్వాత తోక వేసాను, దాంట్లో మధ్య ముక్క అంటారు దాంట్లో వేసాను, మిడిల్ ముక్కు ఉంటుంది, ఎజ్జి ముక్కు ఉంటుంది, లాస్ట్ ముక్కు ఉంటుంది. అలా అన్ని ముక్కలు. ఒక చేప మనకి ఇక్కడ వచ్చేసరికి రెండు వందల యాభై మూడు వందలు ఉంటుంది. అంటే చిన్న చేప అయితే మూడు వందలు ఉంటుంది, పెద్ద చేప అయితే ఐదు వందలు ఉంటుంది. దీన్ని వచ్చేసరికి మనకి అక్కడ ఏదో ఉందని చూసి తీసాను, అక్కడ ఏమీ లేదు ఫ్రెండ్స్, మళ్ళీ ఏమనుకోకండి. తర్వాత చేప చూడండి ఎంత పొడుగ్గా కానీ ఎంత సన్నగా ఉందో. వాళ్ళే మళ్ళీ క్లీన్ చేశాడు. మళ్ళీ నాని వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ క్లీన్ చేశాడు, అత్త తిందేమో అని చెప్పేసి. అలా ట్రై చేసాం ఫ్రెండ్స్. బ్యాచిలర్స్ ఎలా చేస్తారో కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి. దాంట్లో ఉన్న గుజ్జు కూడా దాంట్లో వేసేసాను, ఎందుకంటే మనం లాస్ట్ ముద్ద తింటేనే మనకి అన్నం తిన్నట్లు ఉంటుంది. అందుకనే చేపలు అన్న చికెన్ అయినా మటన్ అయినా కానీ ఊడ్చి పోస్తేనే ఊడ్చేస్తేనే దాంట్లో టేస్ట్ అది విధంగా ఉంటుంది. తర్వాత గిన్నెకైందని తీసేసాను. మనం ఎప్పుడైనా లాస్ట్ ముద్ద ఎలా ఉందో కూడా చూసుకుంటేనే, ఇప్పుడు పిల్లలకి పెడతాము ఏమిటి ఆఖరి ముద్ద కాకరకాయ అంటాము, ఇది కూడా అంతే ఫ్రెండ్స్. ఎప్పుడైనా కానీ లాస్ట్ ఎప్పుడైనా ఊడవ లాస్ట్ ఎప్పుడైనా కింద పడేయకూడదు. దాంట్లో వాటర్ వేసైనా తూడ్చి మరీ దాంట్లో వేస్తేనే ఆ టేస్ట్ టేస్ట్గానే ఉంటుంది. ఒకసారి అయితే మీ ఇంట్లో అయితే ట్రై చేయండి. తర్వాత మూత పెట్టాం ఫ్రెండ్స్, ఒక టెన్ మినిట్స్ దాకా మూత పెట్టాం. ఎందుకంటే చిన్న సన్న స్లోగా పెట్టాము. సన్న స్లోలోనే పెడితేనే మనకి టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్ ఎప్పుడైనా కానీ. చూడండి ఫ్రెండ్స్, సన్నగా పెట్టాము. ఇక ఒకసారి మూత తెద్దామని మూత తీసాము. అదైతే ఇంకా అవ్వలేదు అనిపించింది, ఎందుకంటే బుడగలు పైకి రావాలి ఫ్రెండ్స్. ఎప్పుడైనా కానీ చేపల పులుసు చేసేటప్పుడు బుడగలు పైకి వస్తేనే ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది ఫ్రెండ్స్ ఎప్పుడైనా. చూడండి ఫ్రెండ్స్ ఎలా అవుతుందో మీకు క్లియర్ అవుతుందా ఫ్రెండ్స్ చూడండి. అలా అవుతేనే బాగుంటుంది. ఇప్పుడు చూడండి బుడగలు కూడా వస్తున్నాయి ఫ్రెండ్స్. ఎంత అదుర మధురంగా ఉందో టేస్ట్ కూడా అదిరిపోతుంది. మనమైతే మసాలా ఉల్లిపాయలు ఏమీ వేయలేదు కదా, ధనియాల పౌడరు, అల్లం పౌడరు, అల్లము అయ్యే కదా మనం వేసింది, బయట నుంచి కొన్నదే కదా. మీరు కూడా ఈ కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. Thank you friends.